జై Kasi, దివ్య Kasi, భవ్య Kasi. అందరికీ నమస్తే. Welcome to our channel. మన Kasi సిరీస్ వీడియోస్లో ఇది లాస్ట్ వీడియో అనుకోవచ్చు. ఇక దీని తర్వాత ఇంకొక వీడియో ఉండొచ్చు షాపింగ్కి సంబంధించి, అలాగే స్వామివారి సేవ అభిషేకం అయినా స్పర్శ దర్శనం అయినా ఎలాగా అని చాలా సందర్భాల్లో అడిగారు. ఆ వివరాలతో ఇక Kasi సిరీస్ వీడియోస్ అయితే మాత్రం కంప్లీట్ అయిపోతాయి. ఇక ఈ వీడియోలో అయితే మీరు మస్ట్ విజిటెడ్ టెంపుల్స్లో ఇంకా చెప్పాలంటే మేము ఇంకా Kasi లో మధ్యాహ్నం బయలుదేరుతాము అనంగా పొద్దున్న చేసుకున్నటువంటి దర్శనాలన్నీ కూడా వివరాల్ని మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మెయిన్గా కాశీ విశాలాక్షమ్మ అష్టాదశ శక్తిపీఠాల్లో ప్రధానంగా చెప్పబడేటువంటి శక్తిపీఠంగా కాశీక్షేత్రంలో విశ్వనాథుడి శక్తి స్వరూపంగా చెప్పబడుతోంది అమ్మ విశాలాక్షమ్మ. మనకి దక్షయజ్ఞం గురించి, సతీదేవి ఆ యజ్ఞంలో అమ్మ ఆహుతి అవ్వడం, అమ్మ శరీర భాగాలు మన భ భరత భూమిపై పద్దెనిమిది భాగాల్లో ప్రధానంగా పడ్డ వాటిని శక్తిపీఠాలుగా చెప్తూ ఉంటాం కదా. అందులో అమ్మవారికి సంబంధించినటువంటి చెవి పోగులు అంటే కుండలాలు పడినటువంటి ప్రదేశమే కాశీ విశాలాక్షిగా అమ్మ పూజలు అందుకుంటోంది. గేట్ నెంబర్ వన్ నుంచి కానీ గేట్ నెంబర్ ఫోర్ నుంచి కానీ ఎటువైపు నుంచి వెళ్ళినా కూడా మనకు అక్కడ క్లియర్గా తెలుగులో, ఇంగ్లీష్లో మనకి బోర్డ్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయండి. ఆ బోర్డుల ప్రకారం, ఆ యారో మార్క్స్ ప్రకారం చక్కగా మనం మనకేదో ఇల్లుల మధ్యలోనే టెంపుల్ ఉందా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే కనుక ఒక kilometre, one and half kilometre వరకు అమ్మ ఆలయం వచ్చేస్తుందనమాట. మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు Kasi వచ్చినప్పుడు కూడా మీతో నేను షేర్ చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా వీడియోస్ అనేవి వేయడం, అన్నపూర్ణమ్మ, విశాలాక్షి, అలాగే వారాహి అమ్మ మీద ప్రత్యేకంగా నేను వీడియో ప్రజెంట్ చేశాను. మీలో ఎవరైనా చూడకపోతే కనుక వారాహి అమ్మ దగ్గరికి ఎలా వెళ్ళాలి, అక్కడ ఉండేటువంటి దర్శనాలు అవి టైమింగ్స్ ఎవ్రీథింగ్ కూడా, అలాగే అన్నపూర్ణమ్మకు సంబంధించినటువంటి సమాచారం కూడా మీకు కింద కామెంట్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేశాను. ఆ వీడియో చూడండి, చాలా క్లియర్గా మీరు వివరాలన్నీ తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో అంటే ఈసారి చేసుకున్నటువంటి ట్రిప్ డిఫరెంట్ కాబట్టి దాని ప్రకారం మీతో నేను వివరాలు పంచుకోవడం జరుగుతుందన్నమాట.
ఇప్పుడు మనం పొద్దున్న మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాలాక్షమ్మకు జరగబోయేటువంటి అభిషేకానికి అటెండ్ అవుతున్నాం అనమాట. కాశీ విశాలాక్షమ్మకి ఇదివరకైతే మూడు పూటల అభిషేకం చేసేవారండి. ఇప్పుడు రెండు పూటలు మాత్రమే ఉంటుంది. పర్వదినాలు, విశేష మాసాలు, వీకెండ్స్ లాంటివి ఉంటే అది కూడా కష్టం అనమాట. Kasi వంటి మహాపుణ్యక్షేత్రంలో మనం కాస్త డబ్బులు ఖర్చు పెట్టగలిగితే ఎన్నో మహాభాగ్యాలండి. విశ్వేశ్వరుణ్ణి మన చేతులతో తాకచ్చు, స్పర్శలింగం. అలాగే కాశీ విశాలాక్షమ్మని మన చేతులతో తాకి పంచామృతాలతో అమ్మకి అభిషేకం చేసుకోవచ్చు. అలాగే అన్నపూర్ణమ్మకి కూడా చక్కగా అభిషేకం చేయించుకోవచ్చండి. అయితే మనం Kasi లో చేరుకున్నాము అనంగా ఆ రోజు రాత్రి కానీ రేపు విశాలాక్షమ్మ దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకోవాలి అనేటువంటి తలంపు ఉన్నప్పుడు, పర్వదినాలు లేవు, వీకెండ్స్ కాదు, ఇప్పుడు మనం ప్రత్యేకమైనటువంటి సమయంలో రాలేదు, నార్మల్ డేస్లోనే వచ్చాము అని అనుకుంటే మాత్రం మీరు విశాలాక్షమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ పండితులు ఎవరున్నా కూడా వారిని అమ్మ అభిషేకంలో మేము పాల్గొనాలనుకుంటున్నామండి, మీరు చెప్పండి రేపా ఎల్లుండా మీరుండేటువంటి సమయాన్ని బట్టి. అదే ఈరోజు పొద్దున్న వచ్చేసి సాయంత్రం అభిషేకం చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ అయితే పాసిబిలిటీ ఉండదనమాట. ఒక రోజు ముందు గనక మీరు Kasi చేరుకుంటే మీరు గేట్ నెంబర్ వన్ నుంచి కానీ ఫోర్ నుంచి కానీ లోపలికి ఎంటర్ అయ్యి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అక్కడ ఉండే బోర్డ్స్ ప్రకారం నడుచుకుంటూ వెళ్ళి చూసుకొని విశాలాక్షమ్మ టెంపుల్ ఎక్కడుందో లోపలికి వెళ్ళి పండితులను అడిగారనుకోండి, అక్కడ ఎవరున్నా కూడా మీరు రేపు పొద్దున్న అనుకుంటే పొద్దున్న, సాయంత్రం అనుకుంటే సాయంత్రం అవైలబిలిటీ వాళ్ళు చెప్తారు. ఒకవేళ మన అదృష్టం బాగుండి వాళ్ళు ఉందండి అవకాశం, రండి పాల్గొనండి అంటే మాత్రము ఇవేవి ఆన్లైన్లో టికెట్స్ లాంటివి పెట్టరండి. అఫీషియల్గా కూడా మనకేమి అక్కడ కూర్చొని రాయడాలు, టికెట్లు ఇవ్వడాలు లాంటివి ఉండవన్నమాట. జస్ట్ మనం వాళ్ళతో మాట్లాడుకుంటే అవైలబిలిటీ చెప్తారు. ఒక గోత్రానికి ఇద్దరు పర్సన్స్ని, భార్య భర్త, సంప్రదాయమైనటువంటి దుస్తుల్లో మనం అమ్మవారికి రెండు చీరలు తీసుకొని వెళ్ళాలన్నమాట, కొత్త చీరలు. ఎందుకంటే విశాలాక్షమ్మ గురించి చాలామందికి తెలుసు. అమ్మ వెనకాల ఉండేటువంటి రూపం స్వయంభువు, ముందు ఉండేటువంటి రూపము ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించినటువంటి రూపం అనమాట. సో మనకిక్కడ ముందు దర్శించుకునేటప్పుడు ప్రతిష్ఠించినటువంటి రూపం వెనకాలే స్వయంభూ రూపం కూడా ఉంటుంది. కాస్త గమనించి పక్కకొచ్చి చూసామంటే అమ్మ కనిపిస్తారండి. సో అలా అంత దూరం వెళ్ళి కాశీ విశాలాక్షమ్మను తాకి వచ్చేటువంటి అదృష్టాన్ని మనం పొందాలి అనేటువంటి భావన ఎవ్వరికి ఉన్నా కూడా పండితులను అడిగి అవైలబిలిటీ చూసుకొని వాళ్ళు ఎంత పైకం చెప్తే అంత చెల్లించి మనం అభిషేకంలో అయితే పాల్గొనవచ్చు అనమాట. మేము కూడా అంతే, వెళ్ళిన తర్వాత ముందుగా అక్కడికి వెళ్ళి ఉందా లేదా అవకాశం అనేది తెలుసుకున్న తర్వాతే అభిషేకంలో పాల్గొన్నాము. ముందు రోజు మీకు చెప్పాను కదా, మేము షాపింగ్ కూడా చేయడం జరిగింది. అమ్మకు రెండు చీరలు కొనాలి అని చెప్పేసి. సో శారీస్ కొనుక్కొని మేము పొద్దున్నే మూడు నలభై ఐదుకంతా టెంపుల్లో ఉన్నాం అనమాట. మాకు ఈసారి చాలా అదృష్టాలే అని చెప్పొచ్చు. టెంపుల్ ఒకరి తర్వాత ఒకరం కాస్త అక్కడ ఉండేటువంటి చెత్తను తోసేటువంటి అదృష్టం కావచ్చు. నూట ఎనిమిది ప్రదక్షిణలు అమ్మకు అలంకారం చేస్తున్నంతసేపు కూడా అభిషేకం అయిపోయాక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయమని మొదటిసారి అనమాట పండితులు చెప్పడం. ఇప్పటి వరకు నాకు ఎప్పుడు ఇన్నిసార్లు Kasi వెళ్ళినా చెప్పింది లేదు. ఏమో నాకు ఈ విధంగా అమ్మ చెప్పారేమో, నా కర్మనేదో తొలగించుకునే భాగ్యాన్ని అమ్మ నాకు ఇచ్చారేమో అనిపించింది. నేను మృదులాస్ వరల్డ్ మృదుల గారు ఇద్దరం కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశామన్నమాట అమ్మకి. అభిషేకం అయిన తర్వాత అమ్మకు అలంకారం చేయడానికి సుమారుగా గంట నుంచి గంటన్నర టైం పడుతుంది. సో మనం ఈలోపు ప్రదక్షిణలు, స్తోత్ర పారాయణాలు, లలితా సహస్రం, అమ్మకు సంబంధించినటువంటి ఏదైనా నామస్మరణ చేసుకొని చక్కగా మనం సంతోషంగా ఆధ్యాత్మికంగా గడపచ్చండి. విశాలాక్షమ్మ టెంపుల్ అంటే మామూలు విషయం కాదు. మీకు కళ్లకు చూడడానికి ఏదో సాధారణమైనటువంటి గృహంలాగా నార్మల్గా ఉన్నట్టుంటుంది. Kasi వచ్చి ఫస్ట్ ఫీల్ ఎవరైతే పొందుతారో వాళ్ళకి ఇదేంటి ఇంత పెద్ద శక్తిపీఠం, కాశీ విశాలాక్షి, మధుర మీనాక్షి, కంచి కామాక్షిని చూస్తేనే చాలు పద్దెనిమిది శక్తిపీఠాలు చూసినట్టు అంటారు. ఏంటి విశాలాక్షమ్మ టెంపుల్ ఇంత సింపుల్గా ఉంది అని మన కళ్ళకి భౌతికంగా అక్కడ అనిపించవచ్చు. కానీ ఆధ్యాత్మికంగా, మానసికంగా అమ్మ గురించి తెలిసి అడుగు పెట్టేవారికి అదొక అద్భుతమైన ప్రపంచం. జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చేటువంటి భాగ్యం అన్నమాట. ఆ తల్లిని స్పృశించి అభిషేకం చేసుకోవడమైనా, ఆ తల్లి దర్శనాన్ని పొందడమైనా మన రాతలో మన జీవితంలో రాసిపెట్టి ఉంటేనే జరుగుతుందనమాట. విశాలమైనటువంటి కన్నులతో మనం అమ్మ పాదాల వైపు, ఆ శ్రీచక్రం వైపు, ఆ తల్లి కన్నుల వైపు చూస్తేనే చాలు మన పాపాలన్నింటినీ తన చక్కనైనటువంటి చూపుతోటే హరించి వేస్తుందిట. మనల్ని పుణ్యప్రదాల్ని చేసి సౌభాగ్యాన్ని ప్రసాదించి కోరుకున్న కోరికలన్నింటినీ ప్రసాదించి మళ్ళీ మనల్ని బయట అడుగుపెట్టేలా చేసేటువంటి విశాలమైనటువంటి హృదయం, విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి జగజ్జనన తల్లి. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఇంత సింపుల్గా ఉందేంటి అనే భావన రాకుండా సంతోషంగా అమ్మ దర్శనం చేసుకోండి. ఇక వీడియో షూట్ అయితే మాత్రం పొద్దున్న ఐదు గంటల లోపే కదండి. మ్యాక్సిమం అందరూ అక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి ఆలయాన్ని షూట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి అందరినీ చూసిన తర్వాత మేము కూడా లోపల ఉండేటువంటి విశేషాలు షూట్ చేయడం జరిగింది. మీరు నార్మల్గా యూట్యూబ్లో ఎక్కడ చూసినా కూడా అమ్మవారికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే కనిపిస్తాయండి. ఇది అభిషేకం చేసుకోవాలంటే కాస్త డబ్బులు ఖర్చు పెడతాం అనుకుంటే కనుక ఇది ప్రాసెస్. లేదు అంటారా, ఏ సమయంలో అయినా పొద్దున్న నాలుగు గంటలకు మొదలు పెడితే రాత్రి పదకొండు గంటల వరకు అమ్మ దర్శనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. నిత్యం కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది. అమ్మ కుంకుమ ఇస్తారు, అమ్మవారి చీరలు కూడా ప్రసాదంగా కావాలంటే మనకిస్తారు. నాకు మా ముగ్గురికి కూడా అమ్మవారి ప్రసాదంగా పసుపు కుంకుమ పెట్టి అక్కడ ఉండేటువంటి పండితులు అభిషేకం చేయించుకున్నాం కాబట్టి ఇచ్చారు. అండ్ అమ్మకి అభిషేకం చేసినటువంటి పంచామృతాలు కూడా మా చేత్తోనే పంచి వచ్చామన్నమాట. అలా ఈసారి విశాలాక్షమ్మ అభిషేకం దర్శనంకి సంబంధించి అన్నీ పూర్తి చేసుకొని బయటకు వచ్చాక డుండి గణనాథుణ్ణి చూడటం అవ్వలేదు. మనం Kasi వస్తే ఖచ్చితంగా డుండి గణనాథుడి దర్శనం కూడా చేసుకుని తీరాలన్నమాట. ఈ టెంపుల్స్ అన్నీ కూడా అక్కడికక్కడే ఉంటాయండి. జాగ్రత్తగా అటు ఇటు గమనించుకుంటూ వెళ్ళాలన్నమాట. ఏదో గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోవడం కాదు, ఏదో మనం నడుస్తూ నడుస్తూనే మధ్యలో షాప్లోనే గుడున్నట్టుగా అనిపిస్తుంది, అలా ఉంటాయన్నమాట. విశ్వనాథ్ టెంపుల్ లోపలికి వెళుతున్నామనంగా లెఫ్ట్ సైడ్లోనే మనకి Dundhi Ganesh ఉంటారు. ఇంకొక రెండు అడుగులు ముందుకు వేయంగానే రైట్ సైడ్లో మనకు అన్నపూర్ణమ్మ ఉంటారనమాట. ఇంకా అది దాటి లోపలికి వెళ్ళిపోతే ఇంకా మనం మెయిన్ టెంపుల్ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఇక ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మనం గేట్ నెంబర్ వన్ నుంచి బయటకు వస్తున్నాము అనంగా మనకి ఇక్కడ కనపడేది సాక్షి గణపతి. ప్రతి జ్యోతిర్లింగంలో, ప్రతి శైవ క్షేత్రంలో గణపతికి ఒక ప్రత్యేకత ఎక్కడో ఒక దగ్గర ఉంటుందండి. అలాగే Kasi కి వస్తే డుండి గణనాథుడి దర్శనం, మొత్తం Kasi అన్ని ఆలయాల సందర్శన అయిపోయిన తర్వాత ఇంకా మనం వెళ్ళిపోతాము అనంగా ఈ సాక్షి గణపతి దర్శనం కూడా ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఈ సాక్షి గణపతి ఏంటంటే మనం కాశీయాత్ర పరిపూర్ణం చేసుకున్నాము అనేందుకు సాక్ష్యంగా ఉన్నారు స్వామివారు. కాబట్టి జాగ్రత్తగా గేట్ నెంబర్ వన్ నుంచి బయటకు వచ్చేటప్పుడే మీరు చూసుకుంటూ వచ్చారనుకోండి, మీకు అక్కడ స్వామివారు ఒక గ్రిల్లు లోపలే ఉంటారనమాట. ఈ టెంపుల్ మార్నింగ్ టైంలో కాసేపు మాత్రమే తెరిచి ఉంచుతారు. ఇక గేట్ నెంబర్ వన్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసిన తర్వాత, అంటే చాలామందికి అర్థమయ్యేలా చెప్పాలంటే దశాశ్వమేధ ఘాటు వైపు మనం నడుచుకుంటూ వెళితే గనక నంది సర్కిల్ నుంచి మీకు ఇక్కడ బృహస్పతి ఆలయం కనిపిస్తుంది. అక్కడ నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, Kasi లో మనకి నవగ్రహాలు అంటే ఏదో అన్నీ ఒకే దగ్గరుండి కనపడవు. మనం నడుచుకుంటూ వెళ్ళేటువంటి ఆ మార్గాల్లోనే ఒక్కొక్క గ్రహం ఒక్కో విధంగా మనకి దర్శనం కల్పిస్తూ ఉంటారనమాట. అవన్నీ స్వయంభూలే. ఇప్పుడు మీరు చూసినటువంటి దేవాలయం బృహస్పతి వారి దేవాలయం అనమాట. మీరు ఈ ఆర్చ్ గుర్తుపెట్టుకోండి, ఇది గేట్ నెంబర్ వన్ అంటారనమాట. నంది సర్కిల్ నుంచి మనం తీసుకుంటే మనకి ఇవన్నీ ఒక్కోటి ఒక్కో దగ్గర డివైడ్ అయిపోతాయి. మీరు ఈ ఆర్చ్ గుర్తుపెట్టుకుంటే దీని నుంచి మీరు ఫస్ట్ కొంచెం ముందుకు వెళ్ళంగానే రైట్ సైడ్లో విశాలాక్షమ్మ వైపు వెళ్ళిపోవచ్చు. కొంచెం స్ట్రైట్గా వెళ్ళిపోతే విశ్వనాథ్ దగ్గరకు వెళ్ళిపోతారు. అలా స్ట్రైట్గా వెళ్ళే క్రమంలోనే లెఫ్ట్లో డుండి గణనాథ్ వస్తారు, మీకు రైట్లో అన్నపూర్ణమ్మ కనిపిస్తారు. ఇంకొక రెండు అడుగులు వేయంగానే విశ్వనాథ్ కారిడార్లోకి వెళ్ళిపోతారనమాట. సో అందుకే గుర్తుపెట్టుకోండి. అలా డుండి గణనాథుడు, సాక్షి గణపతి ఆ లేన్లోంచే వచ్చాం కాబట్టి వాళ్ళ దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్ టైం నేను ఎప్పుడూ వెళ్ళడం అవ్వలేదు, కానీ ఇక్కడ స్వామివారు తిలభాండేశ్వరుడు అని పిలుస్తారు. స్వామి గురించి నాకు తెలుసండి, కానీ వెళ్ళటం అవ్వలేదన్నమాట. ఎప్పుడూ మిస్ అవుతూ ఉండేదాన్ని. బట్ ఈసారి స్వామివారిని దర్శనం చేసుకునే అదృష్టం కూడా వచ్చింది. ఇక్కడ కూడా ఈశ్వరుణ్ణి తిలభాండేశ్వరుడు అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ స్వామివారు ఒక చిన్న అంగుళంతో మొదలుపెట్టి ఈరోజు Kasi ఎప్పటి నుంచి అయితే ఉందో అప్పటి నుంచి ఈ శివలింగం ఉంది. ఈ లింగం ఇంత పెద్దదైందనమాట. ఇక్కడ ఉండేటువంటి మరో వింత ఏంటంటే, మనం ఈ స్వామివారి చుట్టూ ఒక దారము ఏదైనా ఒక కొలత కోసం కట్టామనుకోండి, మీరు కరెక్ట్గా ఒక నెల రోజుల తర్వాత లేదా ఒక రోజు తర్వాత ఒక సంవత్సరం తర్వాత చూస్తే స్వామివారి రూపం పెరుగుతోంది అనేందుకు సాక్ష్యంగా ఆ దారం మీకు ఖచ్చితంగా తెగిపోయి కనిపిస్తుంది. అంటే స్వామివారు ఒక చిన్న అంగుళంతో మొదలై ఈరోజు ఇంత పెద్దగా ఎదిగారు. రోజుకి ఇంత కొంచెం సైజు చొప్పున పెరుగుతూ ఉంటారు. తిలభాండేశ్వరుడు అని చెప్పి స్వామిని పిలుస్తారు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి అనేది ఒక నమ్మకం అనమాట. ఇలా సకల దేవతామూర్తులు ఈ టెంపుల్లో కూడా ఉంటారండి. జాగ్రత్తగా ప్రతీది అణువణువునా చూస్తూ దర్శించుకొని మనం బయటకు రావాలన్నమాట. మొత్తానికి విశాలాక్షమ్మ, డుండి గణనాథుడు, అలాగే తిలభాండేశ్వరుడు, సాక్షి గణపతి అందరి దర్శనాలు అయిపోయాయి. ఇంకొక రెండు వీడియోలు మాత్రం మిగిలిన్నాయండి, ఒక షాపింగ్ రూపంలో అండ్ విశ్వనాథ్ కారిడార్ టికెట్స్కి సంబంధించి స్పర్శ దర్శనంకి సంబంధించి ఒక వీడియో ప్రజెంట్ చేస్తాను. అక్కడితో మన Kasi సిరీస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఈసారి మీరు Kasi వెళితే మాత్రం గంగానది ఫస్ట్, నెక్స్ట్ భైరవ్, ఆ తర్వాత మిగతావన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకొని మస్ట్ విజిటెడ్లో మన వీడియోస్ చూసి వెళ్ళేవాళ్ళు మాత్రం అన్నీ ఒక ప్లాన్ ప్రకారం చక్కగా పేపర్ మీద ప్రణాళిక ప్రకారం వెళ్ళాలి అని కోరుకుంటూ స్పెషల్గా ఒక ప్లేలిస్ట్ పెడతాను. అలాగే మీరెవరైనా Kasi వెళితే మాత్రం ఎలాంటి సహాయం కావాలన్నా ఇన్స్టాగ్రామ్లో, మెయిల్లో నాకు మెసేజ్ చేయొచ్చండి.
ఫైనల్లీ ఫైనల్లీ Kasi యాత్ర అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవాళ మార్నింగ్ విశాలాక్షమ్మ అభిషేకానికి వెళ్ళాము. అమ్మవారి అభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత తిలభాండేశ్వరుడు దగ్గరికి డుండి గణేష్ని చూడడం అవ్వలేదు. పెద్ద పెద్ద క్యూ లైన్లు ఉండడం వల్ల ముందు రెండు రోజులు కూడా కుదరలేదనమాట. డుండి గణనాథుడు, సాక్షి గణపతికి మేము వచ్చినట్టుగా చెప్పేసి సో ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాం అనమాట. వెళ్లే ముందర మళ్ళీ కాలభైరవుణ్ణి దర్శించుకొని స్వామివారికి మాకింత అవకాశం ఇచ్చినందుకు, Kasi పట్టణంలోకి రానిచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకొని సో ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ బయలుదేరుతాం అనమాట. టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి. మాకు ఫ్లైట్ వచ్చేసి మధ్యాహ్నం టూ థర్టీకి ఉంది. సో ఇంకా మధ్యాహ్నంకంతా ఇంటికి రీచ్ అయిపోతాను. Thank you so much. Luggage అంతా కొంచెం ఉంది సర్దాల్సింది, అవన్నీ కూడా ఒక లైన్లో పెట్టేయాలి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సాయిలో గబాల ట్రస్ట్ తరపున గంగాహారతికి రావడం, ఆ తర్వాత పర్సనల్గా మేము Kasi ప్రయాణం అంతా చేయడం, ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధన గారు, మృదులాస్ వరల్డ్ మృదుల గారు నిజంగా చాలా బాగా ఏదో సొంత అక్కలతోటి చెల్లితోటి ఉన్నట్టుగా మేము కలిసిపోయాం అనమాట. ఇవాళ మళ్ళీ వాళ్ళను వదిలి అన్నలతో కూడా అనమాట. అన్నలంటే అదే అన్నలు వాళ్ళు వదినల కింద వస్తారు, బట్ అక్క అన్న అని అలవాటు అయిపోయింది వాళ్ళని పిలవడం. చాలా మంచిగా అనిపించింది, హ్యాపీగా ఏదో ఒక ఫ్యామిలీ ట్రిప్ లాగా అనిపించింది ఈసారి Kasi ఎక్స్పీరియన్స్. ఒక్కొక్కసారి ఒక్కో విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ని భగవంతుడు ఇస్తాడు.
ఒక ఇంకొక అద్భుతమైన అనుభూతిని పొంది మరిన్ని జ్ఞాపకాల్ని మూట కట్టుకొని మళ్ళీ స్వామివారు నాకు దర్శన భాగ్యం ఇవ్వాలి అని కోరుకొని Kasi ప్రయాణం అయితే ఇలా వెనక్కి వెళుతున్నాం అనమాట. Thank you so much. నమస్తే.